హలో నమస్తే friends, welcome to starsatti entertainment YouTube channel. నేను ఈరోజు మంచిర్యాల డిస్టిక్ జన్నారం మండల్ కలమాడు గ్రామంలో ఉన్నానండి. అను మేకోవర్ అండ్ మళ్ళీ బ్యూటిషియన్ కమ్ అను మేకోవర్ మనం మేడం గారు అయితే ముందున్నారు. వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. ఈ సమ్మర్లో ఇక్కడ ఏంటంటే కలమడుగు గ్రామంలో సమ్మర్ క్యాంప్ పెట్టారు. ఇక్కడ 15 డేస్ వరకు కోర్స్ ఇస్తున్నారు స్టూడెంట్స్కి మేకోవర్ గురించి అండ్ బ్యూటిషియన్ గురించి. అయితే ఇక్కడ మనం మేడం గారు ఉన్నారు, మేడంని మనం అడిగి తెలుసుకుందామండి. మేడం గారు, మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఈ కలమడుగు గ్రామంలో ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఈ ట్రైనింగ్ అనేది ఇస్తున్నారు మేకోవర్ గురించి?
10 డేస్ అవుతుంది. యాక్చువల్గా ఇది 15 days Rapido course, master class, professional makeup classes. ఇవి మన ఏరియాలో మీ జన్నారం, మంచిర్యాల డిస్టిక్లో మన విలేజెస్లో చాలా తక్కువ ఉన్నాయనేసి నేను ఇక్కడ ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. మన విలేజ్లో చాలామంది మన ఇంటికి వచ్చినప్పుడల్లా చాలామంది అడుగుతున్నారు ఏమని, అకే ఇక్కడ వచ్చి నేర్పించవచ్చు కదా, మేము జగిత్యాల అప్ అండ్ డౌన్ చేయడం ఇబ్బంది అవుతుంది. సో అలా అందుకనేసి నేను ఇక్కడ సమ్మర్ క్యాంప్ అనేది ఓపెన్ చేశాను. అంతకుముందు జగిత్యాలలో ఉన్నప్పుడు అప్ అండ్ డౌన్ చేసుకుంటూ చెప్పడం అంటే ఇబ్బంది, పిల్లలకి అక్కడే స్కూల్ కాబట్టి నేను అందుకే సమ్మర్ క్యాంప్ చూస్ చేసుకున్నాను. ఇప్పుడు నా బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్ ఇక్కడ ఇప్పుడు 10 డేస్ అవుతుంది నేను ట్రైన్ చేయబట్టి. ఎలా చెప్తున్నానో నా స్టూడెంట్స్ని కూడా అడగండి, మీకు కూడా తెలుస్తుంది. అండ్ ఇంకా ఈరోజు 10th day రోజు నేను బ్రైడ్ మేకప్ చేశాను ఒక అమ్మాయిని కూడా మీకు చూపిస్తాను ఎలా చేశాను అనేది. నా ఉద్దేశం ఏంటంటే ఉమెన్స్ అందరూ ముందడికి రావాలి, దీనిలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే ఇది ఒక ఫ్యాషన్, ఇది ఒక ఫ్యాషన్ ఉంటేనే నేర్చుకోగలుగుతాము. ఇది ఇంట్రెస్ట్ తోటి ఇష్టంతో నేర్చుకోండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వండి.
అవును,
మనది జగిత్యాలలో బ్రాంచ్ ఉంది, మెయిన్ బ్రాంచ్ ఉంది.
మెయిన్ బ్రాంచ్.
ఇక్కడ కూడా ఇంకా నెక్స్ట్ బ్యాచ్ కూడా ఓపెన్ చేయాలనుకుంటున్నాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్రోచ్ అవ్వండి.
ఈ అను మేకోవర్లో అసలు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఏమేమి నేర్పుతారు అంటే ఇప్పుడు వచ్చిన స్టూడెంట్స్కి?
మేకప్ వల్ల ఫస్ట్ సింపుల్ మేకప్ లుక్, ఇందులో 5 లుక్స్ వస్తాయి.
మేడం.
Simple makeup look and bridal makeup look, haldi makeup look, తర్వాత గ్రూమ్ మేకప్ అబ్బాయిలకి ఎలా చేయడము, and last Marathi or Christian వాళ్ళ చూజ్. అంటే క్రిస్టియన్స్ ఎక్కువ ఉన్న దగ్గరనేమో క్రిస్టియన్ బ్రైడ్ చూపిస్తాను, లేదు నాకు మరాఠీ స్టైల్ కావాలంటే అది వాళ్ళ చూజ్, అంటే స్టూడెంట్స్ చూజ్ చేసుకున్న బట్టి, స్టూడెంట్స్ని చూజ్ చేసుకున్న బట్టి నేను Marathi style or Christian style చెప్తాను.
కస్టమర్ని బట్టి. ఇక్కడ
5 లుక్స్ చెప్తాను అండ్ 5 సారీ డ్రాపింగ్స్ చెప్తాను, 10 హెయిర్ స్టైల్స్ చెప్తాను.
అట్లాగే ఇప్పుడు ఈ అను మేకోవర్ నుంచి ఇప్పుడు ఎక్కడన్నా ఫంక్షన్స్, పార్టీస్, పెళ్ళిళ్ళు ఉంటాయి కదండి, వాళ్ళకు కూడా మీరు మీ ఆఫీస్ నుంచి వెళ్ళి మీరు ఏమైనా మేక్ ఓవర్ చేసే అలాంటివి ఏమైనా?
తప్పకుండా అలాంటి సర్వీసింగ్ కూడా చేస్తున్నాను నేను. ఇక్కడ ఈ క్లాసెస్ చేస్తూనే అండ్ నిన్న కూడా ఎస్టర్డే కూడా నేను మేకప్ చేసి వచ్చాను. అటు దీనిలో ఏంటి బెనిఫిట్ అంటే ఇటు మనం మేకోవర్ మన పర్సనల్ యూజ్కి యూజ్ అవుతుంది, మనం మనీ ఎర్న్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో మనకి ఇప్పుడున్న కాలంలో మనీ చాలా ఇంపార్టెంట్. సో అండ్ ఇది ఒక ఫ్యాషన్గా తీసుకోండి, ఒక మంచి లైఫ్ అయితే ఉంటుంది దీనిలో. నేనైతే చాలా దీని ఫస్ట్ చాలా స్ట్రగుల్ పడ్డా, ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నేను ఈ ఫీల్డ్కి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రావడానికి ఇంట్రెస్ట్ లేకుండే, బట్ ఇప్పుడు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మేడం
ఎందుకంటే ఈ ఫీల్డ్ ఎంచుకున్నందుకు నాకు ఏం స్ట్రగుల్ లేదు అండ్ మనీ ఎర్న్ చేసుకుంటున్నా. నాకు అండ్ వర్క్ కూడా చాలా నచ్చుతుంది. నేను ఇలా వర్క్ చేయడం, ఇలా అందంగా రెడీ చేయడము, వాళ్ళు నన్ను అప్రిషియేట్ చేయడం కూడా నాకు హ్యాపీగా అనిపిస్తుంది.
మేడం ఇక్కడ ఎంత ఏజ్ ఉన్న వాళ్ళకు మీరు ఇక్కడ చెప్తారు?
ఎంత ఏజ్ అని దీనికి ఇంత ఏజ్ అని ఏం లేదు, ఇంట్రెస్ట్ ఉంటే సరిపోతుంది. ఇంట్రెస్ట్ ఉండి నాకు నేను నేర్చుకోగలగాలి, నేను నేర్చుకుంటా, నాకు ఇష్టము, ఇలా చేయడం ఇష్టము అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరు వచ్చినా నేను ట్రైన్ చేయగలుగుతాను. అండ్ మనము ప్రాక్టీస్ కోసము అన్ని వర్తబుల్, అన్ని ఎక్కువ కాస్ట్ ప్రోడక్ట్ మాత్రమే ఇస్తాను నేను. ఆల్రెడీ వీళ్ళు చేశారు, మీరు ఒకసారి వాళ్ళని కూడా తెలుసుకోండి.
మేడం
ప్రాక్టీస్ కోసము మన ప్రొడక్ట్సే ఇస్తాను. లాస్ట్ డే గవర్నమెంట్ సర్టిఫికేషన్ కూడా ఉంటుంది లాస్ట్ డే. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు వాళ్ళకి ఫోటోగ్రఫీ కూడా ఫ్రీగానే ఇస్తున్నాను. ఫోటోగ్రఫీ ఫ్రీగా ఎందుకు అంటే వాళ్ళు ఇన్ ఫ్యూచర్లో నేను ఇలా రెడీ చేశాను, ఒక బ్రైడ్ని ఇలా రెడీ చేశానని వాళ్ళు వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో కానీ వాళ్ళ వాట్సాప్లో కానీ పోస్ట్ చేసుకోవడానికి, వాళ్ళకు కూడా ఫ్యూచర్ ఉండడానికి నేను ఆ విధంగా కూడా హెల్ప్ చేయడానికి, ఇంకా ఫర్దర్గా కూడా ప్రొడక్ట్ విషయంలో కానీ ఇంకే విషయంలో డౌట్ ఉన్నా నేను ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకు చెప్తాను.
అవును మేడం. మేడం మళ్ళీ ఇంకో క్వశ్చన్ ఏంటంటే 15 డేస్లో అసలు ఈ మేక్ ఓవర్ అనేది వస్తుందా పిల్లలకి? అంటే 15 డేస్ ఇప్పుడు మనం వేరే వేరే మేక్ ఓవర్లో మనం వేరే బ్రాంచెస్ మనం చూసుకుంటే అక్కడ ఒక 1 month 2 months అట్లా నేర్పుతారు కదా, మీరు 15 డేస్లో ఎలా అసలు సాధ్యం ఎలా అవుతుంది ఇట్లా మేక్ ఓవర్ నేర్పడం, మేకప్ నేర్పడం?
యాక్చువల్గా 2 months 3 months అనేది బ్యూటీషియన్కి సంబంధించింది make over అంటే 15-20 డేస్లోనే వస్తుంది.
Madam madam
ఆల్రెడీ నా స్టూడెంట్స్ని మీరు తెలుసుకోవచ్చు. నేను ఈరోజు బ్రైడల్ మేకప్ చేశానా, రేపు వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఎల్లుండి నాకు అవుట్పుట్ చూపిస్తారు.
madam
ఆ చేసేటప్పుడు ఏంటి మిస్టేక్స్ అనేవి చూసుకొని నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆటోమేటికల్లీ వాళ్ళకి అర్థమవుతుంది. బ్యూటీషియన్ అంటే ఏంటంటే హైబ్రోస్ వస్తాయి, అందులో ఫేషియల్స్ వస్తాయి, హెయిర్ కట్స్ వస్తాయి.
madam
దీనికి టైం ఎక్కువ తీసుకుంటుంది, దీనికి టైం చాలా తక్కువ తీసుకుంటుంది.
madam
చూస్తే నేర్చుకోగలుగుతాం. ప్రొడక్ట్స్ అనేవి అన్నీ దానిలాగా ఉండదు. దానిలో అదేంటి అంటే మొత్తం ఒక 3 మంత్స్ ఖచ్చితంగా పడుతుంది అది బ్యూటీషియన్కి సంబంధించింది.
madam
మన పార్లర్ కరెక్ట్గా నడవాలంటే మనకు ఐబ్రోస్ అనేవి కరెక్ట్గా రావాలి.
madam
eyebrows రావడానికి 1 మంత్ టైం తీసుకుంటుంది. అంటే ఒక షేపు, ఒక ఈ రెండు ఐబ్రోస్ ఒకలాగా రావడానికి చాలా టైం తీసుకుంటుంది కాబట్టి దానికి అంత లెంత్ టైం ఉంటుంది.
madam
దీనికి షార్ట్ పీరియడ్ ఉంటుంది. ఇది ఈరోజు చెప్తే రేపు నేర్చుకోగలిగే అంత నాలెడ్జ్ ఇవ్వగలుగుతాను. 1 డే 2 డే అంటే 15 డేస్లో ఆల్మోస్ట్ నేను చెప్తా అన్నవి చెప్పేస్తాను.
compulsory వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ బ్రాంచ్ మనం జగిత్యాల ఉంది కదా మేడం, అక్కడ ఈ బ్యూటీషియన్ అండ్ ఈ మేక్ ఓవర్ ఉంటుందా? అక్కడ మరి ఏ విధంగా వాళ్ళకి ట్రైన్ ఇస్తారు? ఎన్ని నెలలు పడుతుంది అక్కడ మరి ఒక బ్యూటీషియన్ నేర్పడానికి? ఇది ఐబ్రోస్ కానీ, హెయిర్ కట్ కానీ, మేకప్ ఇవ్వడం కానీ ఇలాంటివి ఉంటాయి కదా మేడం?
అక్కడ కూడా అన్నీ నేర్పిస్తాను. మేకప్ క్లాసెస్ వేరే, బ్యూటీషియన్ వేరే. బ్యూటీషియన్ అయితే 3 మంత్స్ పడుతుంది. లేదు నాకు ఓన్లీ మేక్ ఓవర్స్ కావాలంటే అది 20 డేస్, 15 to 20 డేస్లో వచ్చేస్తుంది. 15 డేస్ ఖచ్చితంగా క్లాసెస్ చెప్తాను. వాళ్ళకి ఫర్దర్గా ఏమన్నా క్లాసెస్ అర్థం కానివి 5 డేస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఆటోమేటికల్లీ 20 డేస్లో మేకప్ అనేది వస్తుంది. బ్యూటీషియన్ అనేది 3 మంత్స్ ఖచ్చితంగా టైం తీసుకుంటుంది. మెయిన్ బ్రాంచ్కి వచ్చినా ఇక్కడ వచ్చినా చెప్తాను. ఇక్కడ ఎందుకు ఎంత షార్ట్ పీరియడ్ పెట్టానంటే సమ్మర్ క్యాంప్లో లేడీస్ అనే వాళ్ళందరూ ఖాళీగా ఉంటారు.
అవును.
మంచి బిజినెస్ పరంగా అయితే చాలా బాగుంటుంది లేడీస్ ఉమెన్స్కి కానీ కాలేజ్ పిల్లలకి కానీ ఫ్యూచర్లో చాలా బాగుంటుంది అనేసి నేను ఇక్కడ పెట్టడం జరిగింది. సో నాకు ఇప్పుడు జాయిన్ అయిన స్టూడెంట్స్ అయితే చాలా సహకరిస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు.
అవును.
వాళ్ళు ఎక్కడ కూడా నన్ను హర్ట్ చేయట్లేదు, మంచిగా నాతో పాటు ఒక సిస్టర్స్ లాగా కలిసిపోయి హ్యాపీగా ఉంటున్నారు. నాకైతే హ్యాపీగా అనిపిస్తుంది నా స్టూడెంట్స్ని నేను చూస్తుంటే. 15th day 16th day రోజు అంటే ఇప్పటికీ 10 డేస్ అయింది, 11th day
ఇప్పుడు madam madam
16th రోజు సర్టిఫికేషన్ ఉంటుంది. ఆ రోజు కూడా వాళ్ళ నుండి ఫీడ్బ్యాక్ తీసుకొని మీకు షేర్ చేస్తా.
చూశారు కదా మేడం అయితే మనకు గవర్నమెంట్ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఈ 15 డేస్లో మేక్ ఓవర్ నేర్పడం అనేది అసలు చాలా కష్టం. అయినా కూడా మేడం కష్టపడి వాళ్ళకి వచ్చిన స్టూడెంట్లకు కూడా కష్టపడి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఒక 15 డేస్నే వాళ్ళను మేక్ ఓవర్గా తీర్చిదిద్దుతున్నారు. అయితే ఇంకో విషయం ఏంటంటే మెయిన్ బ్రాంచ్లో కూడా బ్యూటిషియన్ కమ్ ఈ మేక్ ఓవర్ చేస్తున్నారు. అక్కడ కూడా మనం పోవచ్చు, మెయిన్ బ్రాంచ్కి కూడా అక్కడ కూడా ఉంటుంది. అక్కడ వీడియోస్ కూడా మీకు షేర్ చేస్తాను తర్వాత. మేడం
మన దగ్గర ఈ షార్ట్ పీరియడ్లో వచ్చేసి ఫీజు చాలా తక్కువ. మీరు ఫర్దర్గా కరీంనగర్ కానీ జగిత్యాల, ఈవెన్ మన జగిత్యాలకు వచ్చినా కానీ ఇంత తక్కువ అమౌంట్ అనేది ఫీజు ఉండదు.
అవును, ఉండదు.
హైదరాబాద్లో అయితే 1 lakh ఎబోనే ఉంది.
1 lakh. అవును మేడం.
సో నేను అంత అమౌంట్ కోర్స్ని మీకు ఇక్కడ చాలా తక్కువ ప్రైస్లో నేను మీకు నేర్పిస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవుతా అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి.
హాయ్ అండి, నా పేరు వినిత. మా జన్నారం మండలంలోని కలమడుగు గ్రామము. నేను 15 డేస్ కోర్స్ అంటే ఫస్ట్ ఏమో అసలు నాకు వస్తుందా రాదా అని డైనమోలో ఉన్నాను. కానీ ఒక 2 డేస్ వచ్చిన తర్వాతనే నాకు ఖచ్చితంగా నేను నేర్చుకోగలను, అక్క నాకు ఖచ్చితంగా నేర్పిస్తుంది అన్న స్కోప్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను రాబట్టి ఒక 10 డేస్ అవుతుంది. ఈ 90% నేను నేర్చుకున్నా. అక్క చాలా బాగా చెప్తుంది. అక్క ఇంత బాగా చెప్తుంది కాబట్టి మేము ఇంత మంచిగా మీకు ఖచ్చితంగా రావాలి, మీరు కూడా ఖచ్చితంగా ఇలాంటి కోర్స్ నేర్చుకోవాలి అని చెప్పగలుగుతున్నాము. ఇంకా ఏంటంటే ఇట్లా విలేజ్లో నేర్పించడం అనేది ఇప్పటికీ ఎవరు ఇట్లా చేయలేదు. ఫస్ట్ టైం ఇట్లా అక్క చేయడం. మేము కూడా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఎప్పటి నుండో ఉంది మాకు. కానీ మేము సిటీకి వెళ్ళాలి నేర్చుకోవాలి అంటే మ్యారేజ్ అయిన వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది. అందుకోసమని మాకు విలేజ్ ఇట్లా మనకు దగ్గరగా అక్క ఇట్లా మనకు సపోర్ట్ చేస్తూ ఇట్లా చెప్తుంది కాబట్టి మేము కూడా వచ్చి నేర్చుకోగలుగుతున్నాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఉమెన్స్కి ఖచ్చితంగా వేరే ప్రొఫెషనల్ అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇదైతే దీనివల్ల మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఒక 3-2 అవర్స్లో మనం కంప్లీట్ చేసేసుకొని వచ్చిన తర్వాత మనం వేరే ప్రొఫెషన్ కూడా వెళ్ళొచ్చు. ఇక్కడే కాకుండా ఇంకా జగిత్యాల కూడా అక్క మెయిన్ బ్రాంచ్ ఓపెన్ చేసింది. అక్కడ విలేజ్ వాళ్ళు కూడా వెళ్ళి నేర్చుకోవచ్చు, కలమడుగులో కాకుండా. బట్ ఇక్కడ వాళ్ళకి ఏంటంటే అక్క ఇప్పుడు ఇక్కడ ఉంది కాబట్టి సెకండ్ బ్యాచ్ ఇప్పుడు ఈ మంత్ లాస్ట్లో స్టార్ట్ చేయబోతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. వర్క్ నేర్చుకుంటా అన్న స్కోప్ అయితే నాకు వచ్చింది. Okay, thank you Anu makeover.
Hi, నా పేరు నవీన, మాది కొడిమ్యాల్. నేను అనుశ్రీ మేకోవర్ దగ్గర మేకప్ నేర్చుకోవడానికి వచ్చిన, అడ్వాన్స్ మేకప్. నేను ఆల్రెడీ ఆ అనుశ్రీ మేడం దగ్గర నేను బ్యూటీషియన్ నేర్చుకున్నా. 3 months course అయింది. తను మేకోవర్ కూడా కాబట్టి నాకు ఇంట్రెస్ట్ ఉండి అక్క నేను వస్తానంటే కలమడుగులో పెడుతున్న బ్రాంచ్, మీరు వస్తే రారా వీలైతే అని చెప్పేసి అన్నది. వచ్చిన నన్ను తను చాలా బాగా చూసుకుంటుంది. వాళ్ళ ఇంట్లోనే నన్ను ఉంచి మరీ నాకు క్లాసెస్ నేర్పిస్తుంది. Thank you so much అక్క. మళ్ళీ ప్రొడక్ట్స్ కూడా మేము ఎంత యూజ్ చేసినా కూడా మమ్మల్ని ఏమంటలేదు. Thank you so much. ఎవరైనా కూడా వేరే దగ్గర అంటే ఎట్లుంటారో అదంతా తెలుసు, కానీ అక్క అలా లేదు. నాకు చాలా బాగా నేర్పించింది. 10 డేస్ అవుతుంది. నేను 2 క్లాసెస్ నేను అక్కకు చూపించిన, చెప్పిన, నేనైతే పర్ఫెక్ట్ అయిపోయినా. ఇంకా 55 డేస్ ఉంది. అది కూడా నాకు అవసరం లేదన్నంత కాన్ఫిడెన్స్ నాకు వచ్చింది. Thank you so much Anu makeover.